శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 16వ అధ్యాయం దైవాసుర సంపద్విభాగ యోగం నుండి ఈవేళ మనం 10వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహద్గృహీత్వా సద్గ్రాహన్ ప్రవర్తంతే అశుచివ్రతాః. భగవానులు చెబుతూ ఉన్నారు, తనివి తీరని కామమును ఆశ్రయించి డంభము, అభిమానము, మదము గలవారలై అవివేకము వలన చెడు పట్టుదలల ఆశ్రయించి అపవిత్రములగు వ్రతములు నీచ వృత్తులు గలవారై ప్రవర్తించుచున్నారు అని చెబుతూ ఉన్నాడు భగవానుడు. దుష్పూరం ఎంత అనుభవించినను తనివి తీరనిది ఎగుటచే కామము దుష్పూరమని చెప్పబడినది. అనగా నింపశక్యము కానిది దుష్పూరేణా నలేనచ అని ఇది వరలో మనకు 3వ అధ్యాయములో కూడా దీనిని గురించి భగవానుడు ప్రస్తావింపబడిను. ఇట్టి దుష్పూరమగు కామమును ఆశ్రయించినందువలన వారు అసఫలమనోరథులై తత్ఫలితముగా అశాంతికి లోనయుందురు. పొందవలసినటువంటి ఫలాన్ని పొందకుండా అసఫలం అంటే నీకు ఏమి కోరుకుంటావో, ఏ కోరికలవుతే నీకు మంచి సుఖము, ఇతరులకు కష్టమైనా కూడా పర్వాలేదు మనము సుఖపడాలి అనే వాంఛతో నీవు ఉంటావో అందువలన నీకు సుఖము కాదు కదా, దాని వలన నీకు శాంతి కాదు కదా. శాంతి కలిగినట్టే ఉంటూ అశాంతికి లోనవడం ఖాయం, అందులో అనుమానము లేదు. సుఖము అనుభవించినట్టే ఉంటూ కష్టాలు పాలవడం సహజం, ఇందులో ఏమాత్రము కూడా అనుమానం ఉండదు, ఇదే నిజం. కాబట్టి దంభమాన మదాన్వితాః అనగా దంభ అభిమాన మదములలో ఏ ఒక్కటి ఉన్నను జీవునకు వినాశమే కలుగుచుండా. ఇక మూడును కలిగి ఉన్న వారి విషయము వేరుగా చెప్పవలేనా? వారేల ఈ చేయరాని పనులన్నిటినీ చేయుదురనియు గ్రహించదగిన వానినన్నిటినీ గ్రహించుదురనియు భావం. ఏ పనులు చేయకూడదో ఆ పనులే చేస్తూ ఉంటారు అసుర స్వభావము కలిగిన వాళ్ళు. స్వధర్మమును మాని పరధర్మమునే ఆశ్రయిస్తూ ఉంటారు. పరధర్మము పైనే మోజు చూపిస్తూ ఉంటారు. తనది కానిటువంటిది తనది అని భావిస్తూ ఉంటారు. తన స్వస్వరూపాన్ని తాను తెలుసుకోలేకుండా ఉంటారు. వీరు అందరూ కూడా అసుర భావములు కలిగినటువంటి వారే. అశుచి వ్రతాః, వారు నింద్యములై అపవిత్రములైనట్టి మద్య సేవన మాంసభక్షణాది వ్రతములను కలిగియుందురు. అనగా ప్రతిరోజు ఆయా కార్యములను చేయవలెనను పట్టుదల కలిగియుందురు. వ్రతము పట్టుదల ఎనునవి మంచివే అయినను అవి ఉత్తమ పదార్థములకు పవిత్ర కార్యములకు సంబంధించినవి యుగనప్పుడే సత్ఫలములను సంగగలుగును. కావున వాని మార్గమును త్రిప్పవలెను. శుచి వ్రతములని ఆచరించవలెను గాని అశుచి వ్రతములను కాదు. సద్గ్రహణమే కలిగి ఉండవలెను గాని అసద్గ్రహణము కాదు అని ఇక్కడ మనకు భగవానుడు చెబుతూ ఉన్నాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.